31 మంది జీవిత ఖైదీలు తీసుకున్నాను. వాళ్ళల్లో 110 హత్యలు చేసిన వ్యక్తి ఈరోజు యోగా, ధ్యాన, ప్రాణాయామ సాధనతో మార్పు చెంది యోగా గురువుగా మారాడు. ఈరోజు తిహార్ జైల్లో ఖైదీలకు యోగా చెప్పడానికి అతన్ని ఎన్నిక చేశారు. నానా, ఒక కర్కోటమైన ఈ పని చేస్తున్నాడికి ఏ రోజున నువ్వు వచ్చి తిన్నావా, ఉన్నావా, ఈ అడవిలో ఎలా బతుకుతున్నావు, నీకు ఎవరు తోడున్నారు, ఒక్కడొచ్చి నాకు సహాయంగా ఈ రోజు నిలబడలేదు. ఒక్కడొచ్చి నిలబడలేదు నాకు హెల్పర్గా. నా బిడ్డలే స్కూల్కి వెళ్తే వాళ్ళే మైకులు పెట్టుకుంటారు, వాళ్ళే చేస్తారు. అరే వచ్చి సహాయం చేయండి రా భాయ్. వాళ్ళు పెట్టుకొని లాగితే నాలాంటి వాడు మళ్ళా ఉండడు రా, చరిత్రలో ఉండడు. నాలాంటి వాడు సెంట్రల్ జైల్లోకి వెళ్ళి ఖైదీలకి క్లాస్ చెప్తే మగాడు అంటే నీ అడవి.